దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ముందుగా దేవుని వందనాలు. కూడి వచ్చిన వారికి, మైక్ యంత్రం ద్వారా వింటున్న వారికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. ఎంత ఉత్సాహం ఉన్నారో అంత గట్టిగా. దేవుడిచ్చినటువంటి విలువైన సమయంలో మరి నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం కాబట్టి మరి గత సంవత్సరం అంతా కాపాడి మరలా మరొక సంవత్సరంలో దేవుడు మనల్ని తీసుకొని వచ్చాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి విలువైన సమయంలో పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. దేవుని సన్నిధికి మనం ఎందుకు వస్తున్నాం చెప్పండి అమ్మా? దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? ఆయన ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన మహిమపరచడానికి, మన చేసి మనకు చేసిన మేలు బట్టి కృతజ్ఞతలు చెప్పటానికి, తర్వాత మనం నేర్చుకోవటానికి, తర్వాత లోపాలను సరిదిద్దుకోవటానికి, తర్వాత దిద్దుబాటు చేసుకోవటం కొరకు దేవుని మందిరానికి వస్తున్నాం. అయితే దేవుని పిల్లరా, మరి ముఖ్యంగా దేవుని ఆరాధన చేయుటకు వస్తున్నాం. ఎందుకు ఆరాధన చేయటానికి వస్తున్నాం అంటే, ఆరాధనకు యోగ్యుడైన సృష్టికర్త అయిన మనల్ని సృష్టించి మన అవసరాలు అక్కర్లు తీర్చేటువంటి దేవునికి ఎల్లప్పుడూ ఆరాధన చేయటానికి దేవుని యొక్క సన్నిధికి మనము వస్తూ ఉన్నాం. మరి ఆరాధన ఎలా చేయాలి? ఇందాక మనం నుంచుని పాండురంగయ్య గారికి అదే ఆరాధన అమ్మా. మరి ఆరాధన ఎలా చేయాలి? అన్ని విధములుగా ఆరాధన చేయాలి. ఇందాక నుంచుని పాడింది కూడా ఆరాధన. కానీ నిజమైనటువంటి ఆరాధన దేవుని పిల్లలు అన్ని విధాలుగా చేయ ఎలా చేయాలని పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. దయచేసి శ్రద్ధగా వినాలి, ఎవరు కూడా అరవద్దు. యోహాను సువార్త యోహాను సువార్త నాలుగో అధ్యాయము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో
దేవుడు ఆత్మ గనుక
దేవుడు ఏమై ఉన్నాడు? దేవుడు ఆత్మ గనుక
ఆయనను ఆరాధించువారు
ఆయనను ఆరాధించువారు దేనితో?
ఆత్మతోను
ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను.
సత్యముతోను ఆరాధింపవలెను.
దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుని ప్రియులారా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు గనుక ఆయన ఆరాధించేవారు కూడా ఎలా ఉండాలంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించేవారుగా ఉండాలి. మరి ఎలా ఆరాధన చేయాలి? ఎలా ఎలా ఆయన స్తుతించాలి? ఎలా ఆయన ఘనపరచాలి అంటే దేవుని పిల్లరా, అన్ని విధములుగా ఆయన ఆరాధించేవారుగా ఉండాలి. అన్ని విధములుగా అంటే మన నడవడికతోనూ ఆరాధన చేయాలి, మన ప్రవర్తనతోనూ ఆరాధన చేయాలి, మన యొక్క స్థితిగతులతోనూ ప్ర-, ఆరాధన చేయాలి, మన యొక్క ప్రవర్తనతోనూ ఆరాధన చేయాలి, మన పనిబాటలతోనూ ఆరాధన చేయాలి, మరి ముఖ్యంగా నీతిగా జీవించి ఆరాధన చేయాలి, మరి ముఖ్యంగా పరిశుద్ధంగా జీవించి ఆరాధన చేయాలి. ఎందుకు అలా చేయాలంటే ఆయన ఏమైనాడంటే ఆ-, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారిగా మనము ఉండాలి. ఎందుకు అలా ఆరాధించాలంటే ఆయన ఏమై ఉన్నాడు? ఏమై ఉన్నాడు? ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఎట్లుండాలి? ఎట్లుండాలి? ఆ, అంటే పరిశుద్ధులై ఉండాలి. దయచేసి చేయమాకండి, ఎందుకంటే చెప్పాల్సింది కూడా వెనక్కిపోద్ది. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అందుకనే దేవుడు అంటా ఉన్నాడు, దేవుని పేర దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయాలి. ఎలా ఆరాధన చేయాలి అంటే మన నడవడిక కరెక్ట్గా ఉంచుకోవాలి, తర్వాత మన క్రియలు కరెక్ట్గా ఉంచుకోవాలి. మన క్రియల ద్వారా ఆయన ఆరాధన చెందుతాడు, మన యొక్క ప్రవర్తన ద్వారా ఆయనకు ఆరాధన చెందుతాడు. అలా చేయలేకపోయంటే ఎన్నిసార్లు దేవుని పిల్లలు నిలబడి ఆరాధన చేసినా కానీ ఆరాధన మొత్తం వ్యర్థమయ్యి పోతుంది. ఎందుకంటే ఆయన ఆరాధనకు యోగ్యుడు కాబట్టి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేసేవారిగా మనము ఉండాలి. ఎలా దేవుని పిల్లలు అంటే చాలా మంది గమనించినట్లయితే క్రియలు లేనప్పుడు, దేవుని ఆత్మ లేనప్పుడు, దేవుని మాటలు మనలో లేనప్పుడు, దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు, ఆయన మాటల ప్రకారం మనం జీవించినప్పుడు దేవుని పిల్లల అది నిజమైన ఆరాధన ఉంటుంది ఆయనకి. అమ్మా, ఆయన మనలో మాటలు లేకపోతే, ఆయన యొక్క దేవుని పిల్లల ఆజ్ఞ మనలో లేకపోతే ఎంత చప్పట్లు కొట్టి ఆరాధన చేసినా, ఎంత ఉజ్జీవమైనటువంటి ఆరాధన చేసినా, ఏమి చేసినా కానీ ప్రతిఫలము ప్రయోజనం అనేది ఏది కూడా ఉండదంట. కాబట్టి ఎలా చేయాలి ఆరాధన అంటే మొదటిగా నడవడికతో చేయాలి, తర్వాత మన మంచి ప్రవర్తన కలిగి ఆరాధన చేయాలి. అన్ని విధములు కలిగి మనం జీవించినట్లయితే అదే నిజమైనటువంటి ఆరాధన. ప్రార్థనతో ఆరాధన, ఉపవాసంతో ఆరాధన, నడవడికతో ఆరాధన, ప్రతిదానితో ఆరాధన. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లల మరొక మాట చూసుకున్నట్లయితే అదే యోహాను సువార్త, మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో
మరియు ఆయన మరియు ఆయన మీరేమి వినుచున్నారో చాలు.
జాగ్రత్తగా చూచుకొనుడి.
ఏమన్నాడు ఇక్కడ?
అమ్మా, ఇప్పుడు ఏదన్నా పెద్ద మనుషులు దేవుని పిల్లరా ఏదైనా పంచాయతీ ఉండి ఏదో మాట ఉండి చెబుతూ ఉంటే ఏమంటారే, జాగ్రత్తగా నువ్వు వినంటారు. ఒకవేళ వినకుండా ఉంటే ఏమైపోతావు? నీ జీవితాన్ని నీవే నాశనం చేసుకున్న వాడివి అయిపోతావు. కాబట్టి అంటారు పెద్ద మనుషులు, ఇగో ఇదే నీకు చెప్పటము, నువ్వు జాగ్రత్తగా విను, విన్నదాన్ని నువ్వేం చేయాలి అంట, ఏం చేయాలి? ఆ అనుసరించాలి, జీవించాలి. మనము కూడా దేవుని మందిరానికి వచ్చి ఎన్నో మాటలు మనం వింటూ ఉన్నాం. దేవుని మందిరానికి వచ్చి ఎన్నో దేవుని యొక్క వాక్యము వింటూ ఉన్నాం. కాబట్టి మనం విన్న వాక్యాన్ని బట్టి ఏం చేసుకోవాలంటే జాగ్రత్త చేసుకోవాలి. ఆ విన్న వాక్యాన్ని బట్టి మనం ఏం చేయాలంటే వాక్యానుసారంగా జీవించేవారుగా ఉండాలంటే, ఇలా జీవించాలంటే మొదటిగా మనం ఏం చేయాలంట? శ్రద్ధ కలిగి వినాలి అంటా ఉన్నాడు ఇక్కడ దేవుని పిల్లలు. చదువు అది.
మరియు ఆయన ఇలా అనెను,
మరియు ఆయన ఇలాగ నేను మీరేమి వినుచున్నారో చాలు.
మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి.
ఏమన్నాడు? జాగ్రత్తగా చూచుకోమని చెబుతూ ఉన్నాడు. మీరు ఏదైతే ఏ మాటలైతే వింటున్నారో దాని గురించి జాగ్రత్తగా పడుడే. రే నీకెందుకు చెప్తున్నా విను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలంటారు. నాకు అలా ఉండకపోతే మా కాబట్టి దేవుని పిల్లరా, మనము సరిగ్గా విని విన్నదాన్ని బట్టి జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా నడుచుకొని పరిశుద్ధంగా జీవించి, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు కాబట్టి ఆయన ఆరాధించడానికి మన మనసు ఎలా ఉండాలి? మా పరిశుద్ధంగా ఉండాలి, మన మనసు నీతిగా ఉండాలి, మన నడవడిక ఆయనకి ఇష్టమైన దానిగా ఉండాలి, మన ప్రవర్తన ఆయనకి ఇష్టమైన వాటి క్రియలుగా ఉండాలి. లేకపోతే నువ్వెంత ఆరాధన చేసినా ఆయన ఆరాధన అయితే ఆయనకు ఆరాధన చెందిద్దా అమ్మా? కాబట్టి దేవుని మందిరానికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశతో దేవుని మందిరానికి వస్తారు. నేను దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి, దేవుని కీర్తించాలి, దేవుని కొనియాడాలి అని చెప్పి వస్తున్నాం. కానీ మన నడవడిక ఆయనకి ఇష్టానుసారంగా లేకపోతే, మన ప్రవర్తన ఆయనకి ఇష్టానుసారంగా లేకపోతే నువ్వెంత ఆరాధన చేసినా ఏమైపోద్ది? ఉజ్జీవంగా చప్పట్లు కొట్టినా ఏమైపోద్ది అమ్మా? మొత్తం వ్యర్థం అయిపోద్ది. కాబట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడు. కాబట్టి అన్ని విధములుగా మనం ఏం చేయాలంటే ఆయనకి ఆరాధన చేయాలి. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లల ఇక్కడ మాట సెలవిస్తా ఉన్నాడు ఏంటి అంటే, ఒక మాసిదోనియా సంఘము ఏ విధంగా ఆయన ఆరాధన చేసిందో కొన్ని మాటలు మనం చూసుకుంటే, రెండవ కొరింథీ రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయము మొదటి వచనము.
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు
సహోదరులారా, ఏ సంఘం అంటే అది చెప్పాలి అందరూ. ఏ సంఘం అంటే అది? ఏ సంఘము? మాసిదోనియా సంఘమునకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని గూర్చి అనుగ్రహింపబడిన కృప ఉందా అక్కడ?
అనుగ్రహింపబడి ఉన్న దేవుని గూర్చి మీకు తెలియజేయుచున్నాను.
లేదా? అనుగ్రహించబడిన చదువు,
కృపను గూర్చి
అనుగ్రహింపబడిన కృపను గూర్చి
చేయుచున్నాను.
తెలియజేయుచున్నాను. ఇక్కడ ఏమి కృప పొందిందంట అక్కడ దేవుని పిల్లరా? మాసిదోనియ సంఘం ఏ కృపను పొందింది అక్కడ? ఏ కృప? దేవుని కృపను పొందింది. మాసిదోనియ సంఘం అంట దేవుని కృపను పొంది, దేవుని కృపను పొంది ఆయన ఎలా ఆరాధించిందంటే దేవుని పిల్లరా చదువుకుంటే, ఏలి అనగా ఏమొచ్చిందంట వాళ్ళకి?
ఏలయనగా వారు బహు శ్రమ వలన
బహు శ్రమ వలన పరీక్షింపబడగా
పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి సంతోషించిరి.
అత్యధికముగా. ఒక నిమిషం, ఇక్కడ ఎందుకు సంతోషించారు? వాళ్ళకి ధనం ఇచ్చిండనా, ఐశ్వర్యం ఇచ్చిండనా, సంపద ఇచ్చిండనా, లేకపోతే దేవుని పిల్లల తినడానికి తిండి ఇచ్చిండనా, కట్టుకోవడానికి వస్త్రములు ఇచ్చిండనా? మరి ఎందుకు కృప పొందారు? కృప పొందిన వారు ఎలా ఉన్నారంటే వారికి వచ్చిన అత్యధిక శ్రమను బట్టి ఎలా ఉన్నారు వాళ్ళు? అమ్మా సంతోషముగా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుని పిల్లలు ఏమి కృప పొందారయ్యా అంటే వారికి వచ్చినటువంటి బహుశ్రమల్లో కూడా సంతోషించడం నేర్చుకున్నారు వాళ్ళు. అదే అయితే మనం అయితే ఏమంటాం చెప్పండి? అమ్మా బలం ఉన్నప్పుడు ఒక రకంగా, బలహీనమైనప్పుడు ఒక రకంగా, రా-, తర్వాత ఆరోగ్యం ఉన్నప్పుడు ఒక రకంగా, అనారోగ్యం ఉన్నప్పుడు ఒక రకంగా, తర్వాత మేలు చేస్తే ఒక రకంగా, మేలు చేయకపోతే మరొక రకంగా మనము దేవుని ఆరాధన చేస్తాం. కానీ వాళ్ళు ఎలా ఆరాధన చేశారయ్యా అంటే, ఎలా జీవించారయ్యా అంటే దేవుని పిల్లరా శ్రమకు బహుశ్రమకు చాలా తేడా ఉంటది. ఉంటదా ఉండదా అమ్మా? శ్రమ అంటే కొద్దిగా అనుకో, బహుశ్రమ అంటే అంతకు మించి. అంటే వాళ్ళు బహుశ్రమలో కూడా దేవుని పిల్లరా ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా దేవునిలో సంతోషించారంట. చదువు అక్కడ.
మరియు వారు నిరుపేదలైనను
మరియు ఏమైపోయారంట వాళ్ళు? ధనవంతుల? ఆ, వారు నిరుపేదలైనను ఆ, వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైనను పరిచర్యలోనను పాలు పొందు విషయంలోను మానపూర్వకముగా మమ్మును వేడుకొనుచు వారు తమ స్వార్థమును కొలిదేయగా
కృపా విషయంలోనూ ఆ, పరిచర్యలోను పాలు పొందే విషయంలోను ఆ, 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 వారు తమ స్వార్థమును
కొలిదియే గాక సామర్థ్యము కంటే ఎక్కువగాను
ఆ, ఆ, సామర్థ్యము కంటే ఎక్కువగాను
తమంతట తామే ఇచ్చ-
ఆ, చదవండి ఇచ్చమని మీకు సాక్ష్యం.
ఇచ్చినని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నారు. సాక్ష్యం ఇచ్చుచున్నారు.
చాలా దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. ఏమన్నాయా అంటే వాళ్ళకు వస్త్రాలు లేవు, తినటానికి తిండి లేదు, దేవుని పిల్లల కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, జీవించడానికి గృహాలు లేవు, అనుభవించడానికి ఆరోగ్యం లేదు, దేవుని పిల్లలు అనుభవించడానికి సంతోషం లేదు, అనుభవించడానికి ఏమీ లేకపోయినా కానీ వారు ఆశ్రమంలో కూడా దేవుని స్తుతించారంట. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అటువంటి వారిగా నిలబడితేనే నిజమైన దేవునికి ఆరాధన అంట. ఆ పరిస్థితులు కూడా దేవుని స్తుతిస్తేనే నిజమైన ఆరాధన. ఆ పరిస్థితులు కూడా దేవుని కొనియాడితేనే నిజమైనటువంటి ఆరాధన. యోబు గారు కూడా అంతే అన్నాడు, దేవుడే ఇచ్చిండు, దేవుడే తీసుకోమండి. మరి అది నిజమైనటువంటి ఆరాధన. అందుకనే నీ మాటల్లోనూ ఆరాధన కనపడాలి, నీ ప్రవర్తనలోనూ ఆరాధన కనపడాలి, నీ యొక్క నడవడికలోనూ ఏం కనపడాలంట? ఆరాధన కనపడాలి. వాళ్ళకు వచ్చిన శ్రమ కంటే బహుశ్రమలు వారు సంతోషించారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుని పిల్లగా మాసిదోనియా సంఘము చాలా కృప పొందిందట, దేవుని కృప. కాబట్టి ఆ కృప కూడా మనము పొందాలంటే ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారుగా ఉండాలి. ఎప్పుడు కూడా దేవుని మాటలతో మన హృదయాన్ని నింపుకొని, ఎప్పుడు కూడా దేవుని మాటలతో దేవుని పిల్లగా మన మనస్సును నింపుకొని దేవుని యొక్క వాక్యముతో మనము సరి చేసుకొని దిద్దుబాటు చేసుకొని సరిగ్గా నడిచినట్లయితే దేవుని ఆరాధన చెందుతూ ఉంటారు. ఇప్పుడు ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా కానీ కొడుకులు కుమారులు మంచిగా లేక దేవుని పిల్లలు ఎక్కడెక్కడో చెడ్డ పేరు తీసుకొని కుమార్తెలు కుమారులు తండ్రికి చెడ్డ పేరు తీసుకుని వస్తే ధనము ఐశ్వర్యము సంపదలు ఉంటే తండ్రి ఆనందిస్తాడా? అమ్మా, తినటానికి తిండి పది సంవత్సరాలు సరిపడున్నా, దేవుని పిల్లలు పెట్టెలలో వజ్రాలు వైడూర్యాలు ఉన్నా, కుటుంబం పరువు మొత్తం బజార్లో పోతుంటే ఈ సంపద తీసుకుని తండ్రి సంతోషిస్తాడా? అంటే నిజమైనటువంటి తండ్రి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ ఆయన కుమారులు కుమార్తెలైనటువంటి మనము గనక మన నడవడిక సరిగ్గా లేకపోతే అన్య జనులలో దేవుని నామం ఏమైపోద్ది? దూషించబడిద్ది. అన్య జనులలో దేవుని నామం ఏమైపోవద్ది? అవమానపరచబడుద్ది. దేవుని పిల్లలు చాలా మంది అంటారు ఏంటంటే, అమ్మా వాళ్ళు బాగానే ప్రార్థన పోతున్నారు కానీ వాళ్ళు చేసేటువంటి పనులు ఎట్లుంటాయి అమ్మా, ప్రార్థన అంటే అదేనాగా, లేకపోతే ప్రార్థన అంటే అదేనా అని చెప్పి అనుకున్నప్పుడు దే దానివల్ల ఎవరికి అవమానం వస్తుంది ఇక్కడ? అమ్మా దేవునికి అవమానం వస్తుంది. దానివల్ల దేవుడు ఆరాధన చెందుతాడా? దానివల్ల దేవుడు మహిమ చెందుతాడా? దానివల్ల దేవుడు ఘనత వచ్చిద్దా? ఏమీ కూడా రాదు. అందుకనే మొదటిగా నడవడిక బాగుండాలి, తర్వాత మన ప్రవర్తనతో దేవుని ఆరాధన చేయాలి. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారిగా ఉండాలంటే మన ఆత్మలో దేవుడు ఆత్మ ఉండాలి. మనం ఎప్పుడు కూడా సత్యముతో నడిచేవారిగా ఉండాలి. అలా లేకపోతే నువ్వెంత ఆరాధన చేసినా వ్యర్థమైపోద్ది. దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. అందుకే మాసిదోనియా సంఘం అంట తినటానికి తిండి లేదు, కట్టుకోవటానికి వస్త్రాలు లేవు, దేవుని పిల్లలు ఉండటానికి గృహాలు లేవు, పిల్లలకి అనారోగ్యం, వారికి అనారోగ్యం, బట్టలేని పరిస్థితులు. అయినా కానీ శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా బహు శ్రమలో కూడా వాళ్ళు నేర్చుకుంది ఏంటో తెలుసా? ఇదిగో మేము శ్రమలో కూడా సంతోషించడం నిజమైనటువంటి ఆరాధన, మేము శ్రమలో కూడా స్తుతించడం అంటే నిజమైనటువంటి ఆరాధన, ఈ శ్రమలో కూడా ఆయన ఘనపరచడం నిజమైనటువంటి ఆరాధన. అంతేకాని దేవుని పిల్లలు పడిపోయి లేకపోతే చెదిరిపోయి ఎక్కడెక్కడ లోకానుసారంగా కలిసిపోయి ఈ వారం అంతా ఎక్కడెక్కడెక్కడో తిరిగి మళ్ళీ దేవుని మందిరానికి వచ్చి ఆరాధన చేస్తే దేవునికి ఉపయోగం ఉండదు. ఆరాధన చేసిన వారికి ఎవరికి కూడా ఉపయోగం ఉంటుందా? ఉపయోగం ఉండదు. కాబట్టి ఆయన ఆరాధించడానికి దేవుని పిల్లలు మనం ఎలా ఉండాలంటే దేవుని పిల్లలు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మరొక మాట చూసుకుందాము దేవుని పిల్లరా. మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో, మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనము,
ఈ సంగతులను ఆజ్ఞాపించి
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి
బోధించుము. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము.
ఎవడనూ నిన్ను తృణీకరింకము.
గాని మాటలలోను
గాని జాగ్రత్తగా వినాలి, మాటలలోనూ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను
ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
విశ్వాసులకు మాదిరిగా ఉండము.
ఉండుము.
చాలు, దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏమని చెప్తున్నాడు ఇక్కడ? మొదటిగా
మాట మాట
మొదట ఎట్లా అంట? మాట. మాట మంచిదైతే ఈపుకు దెబ్బలు తగులుతాయా? లోక సామెత అంటారు, అంతేనా అమ్మా? నోటి నోటి మాటను బట్టి శరీరానికి దెబ్బలు తగులుతాయి అంట. అంటే కాబట్టి మన మాట మంచిదైతే ఏమైపోతాయి అమ్మా? దేవుని పిల్లల చాలా మంది ధనాన్ని బట్టి గర్వాన్ని బట్టి ఏమంటారంటే పెద్ద పెద్దలు కూడా అరే అంటారు, అంటారంటారా అమ్మా? ఇక స్త్రీలను అయితే వేరే విధంగా పిలుస్తూ ఉంటారు. అంటే ఆ వాడుకున్నటువంటి ధనం అలాంటిది, కానీ ఆ గర్వాన్ని బట్టి ఏమి వాడు అన్నాకు తర్వాత అటు పోతే ఏమంటారు, ఈయన అంటారు తర్వాత అంటారంటారా. అంటే మొదటిగా మన మాట మంచిదయ్యి ఉండాలి. మన మాట మంచిదై ఉంటే ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా జీవించవచ్చు. దేవుని పిల్లలు చిన్నవారినైనా సరే ఏమైనా పిల్లలంటే ఏదో పేరు పెట్టి పిలవాలి, లేకపోతే ఇంకేదైనా పిలవాలి, కానీ ఎట్లా పడితే పిలవకూడదు. కాబట్టి మన మాట చాలా మంచిదై ఉండాలి. మాట ద్వారా కూడా దేవునికి ఆరాధన జరిగింది. తర్వాత చదువు ప్రవర్తన.
ప్రవర్తనలోను
రెండోది ఏంటి మా? ప్రవర్తన. మన ప్రవర్తన నడ సరిగ్గా లేకపోతే ఏమనుకుంటారు దేవుని పిల్లలు? బడికి వెళ్ళేవాడు చదువు రాకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు పోయినా కానీ ఉపయోగం ఉంటుందా అమ్మా? ఏమంటారు? శుద్ధ ముద్ద అంటారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. బడికి రా దేవుని పిల్లలు మూడు వందల అరవై ఐదు రోజులు హాజరుండి కూడా వాడికి చదువు రాకపోయింది అనుకోండి, దేవుని పిల్లలు ఎందుకు నన్ను చదువు బడికి వచ్చి కూడా ఉపయోగం లేకుండా అంటారండ్రా, సార్లు అంటారండ్రా. కాబట్టి మనము కూడా మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే, ఏమి లేకపోతేనంట, మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే, నాదైనా నీదైనా ఇంకెవరిదైనా సరిగ్గా లేకపోతే దేవుని పిల్లరా దేవుని మందిరానికి వచ్చినా వ్యర్థమే, అంతేనా కాదా? ఇంకో మాట చదువు.
ప్రేమలోను
ఏం చూపించాలంట? ప్రేమ. ఎదుటి వాడిని ఏం చేయాలా? లోక సంబంధమైన ప్రేమ కాదు, కానీ ఆత్మీయ సంబంధమైన ప్రేమ కలిగి ఉండాలి. అంటే తిట్టినా కొట్టినా దేవుని పిల్లలు ప్రేమించేవారుగా ఉండాలి. దేవుని ప్రేమ చాలా అపాయాన్ని తప్పించింది. దేవుని ప్రేమ దేవుని పిల్లల ప్రమాదం నుంచి తప్పించింది. దేవుని ప్రేమ గొడవల నుంచి తప్పించింది. కాబట్టి ప్రేమ కలిగి ఉండాలి. తర్వాత
విశ్వాసములోను
ఏముండాలంటే తర్వాత విశ్వాసము ఉండాలి. ఇందాక మాసిదోని సంఘం ఎలా అయితే శ్రమలో కూడా విశ్వాసం ఉండి దేవుని కృపను పొందిందో, మనము కూడా దేవుని పిల్లరా ఎన్ని సమస్యలు వచ్చినా కానీ విశ్వాసం కలిగి ఉంటే ఈరోజు దేవుని పిల్లలు మనకు వచ్చి మనకు వచ్చిన సమస్యను బట్టి అయిపోయింది అనుకోదు, కానీ ఈ సమస్య తర్వాత దేవుడు నా జీవితంలో ఏమైనా మేలు చేయబోతున్నాడేమో అనేటువంటి ఆశ కలిగి విశ్వాసం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చదువమ్మా.
పవిత్రతలోను పవిత్రతలోను
ఇంకేంటంట? పవిత్రతలోను, తర్వాత
విశ్వాసులకు మాదిరిగాను ఉందుము ఉందము.
విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
నేను వచ్చే వరకు
చాలమ్మ. కాబట్టి దేవుని ప్రియులరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులరా, ఎలా ఆరాధన చేయాలి చెప్పండి ఇప్పుడు? అమ్మా ఎలా ఆరాధన చేయాలి?
చెప్పాలి. దేవుని మందిరంకి వచ్చి ఉద్యోగంగా ఆరాధన చేస్తే మన మాట సరిగ్గా లేకపోతే దేవుడు మహిమ పొందుతాడా? దేవుని మందిరంకి వచ్చి ఉద్యోగంగా చప్పట్లు కొడితే, ఆరాధన చేస్తే, గట్టి గట్టిగా పాటలు పాడితే, బయటికి పోతే ప్రవర్తన మంచిగా లేకపోతే, లేకపోతే దేవుని పవిత్రంగా లేకపోతే దేవుడు మహిమ పొందుతాడా, గణపడుతుడా? వారం అంతా ఇష్టానుసారంగా దిగి, వారం అంతా తాగి తిరిగి దేవుని పిల్లరా మరలా ఆదివారానికి వచ్చేసరికి దేవుని పిల్లలు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే దేవునికి అంగీకారమా అమ్మా? కాబట్టి దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరురా, ఆయన ఆత్మ అయి ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, ఆయన నీతిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఆయన ఆరాధించేవారు కూడా అదే విధంగా ఉండాలి. అంతేనా కాదా అమ్మా? ఇప్పుడు ఒక ఊర్లో పెద్ద మనిషి ఉన్నాడు అనుకోండి, ఆ పెద్ద మనిషి కొడుకు కూడా ఎలా ఉండాలి అమ్మా? పెద్ద మనిషి ఏ విధమైతే గౌరవం కలిగి ఉన్నాడో, ప్రేమ కలిగి ఉన్నాడో, వారి కుమారులు కూడా అంతే గౌరవాన్ని తెచ్చుకోవాలి. అంతేకాని తాగి తాగి ఎక్కడెక్కడో పడుకుంటే దేవుని పిల్లరా వారికి గౌరవత రాదు, పెద్ద మనిషికి గౌరవత వచ్చిద్దా? రేపు రోజున అయ్యా మీరు తాగొద్దురు అంటే వాళ్ళు ఏమంటారు? వాళ్ళ తండ్రిని పెద్ద మనిషిని అంటారు, నీ యొక్క కొడుకు ముందు చెప్పుకో, నీ యొక్క కొడుకే తాగి తిరుగుతున్నాడు అంటారనరా అమ్మా. కాబట్టి అందుకొరకే మన దేవుడు కూడా దేవుని పిల్లరా రాజు అయి ఉన్నాడు. ఆ రాజు కుమారులు ఏమైతారు? మాకు తెలియదు అంటారా? ఏమైతారు రాజకుమారులు? ఏమైతారు? రాజులే అవుతారు. కాబట్టి ఆయన రాజు అయినప్పుడు మనం కూడా, మరి మనం రాజు లెక్క జీవించాలా, ఇంకేమైనా పాపం లెక్క జీవించాలా అమ్మా? ఆయన రాజు అయినాడు కాబట్టి మనం కూడా రాజులమే. కాబట్టి దేవుని పిల్లల, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన రాజకుమారులు మనము కూడా ఆయన ఎలా అయితే మహిమ పొందుతున్నాడో, నీతిమంతుడిగా ఉన్నాడు, ఎలా అయితే కోటాను కోట్ల దేవదూత సమూహంతో ఎప్పుడు ఆరాధించబడుతున్నాడు, మనము కూడా ఆ దేవదూతల గుంపులో మనము కూడా చేరాలి. ఆ నీతిమంతుల గుంపులో చేరి ఆయన స్తుతించాలి. ఆయన పరిశుద్ధమైన గుంపులో చేరి మనము స్తుతించాలి. కాబట్టి అన్ని విషయములందు మనం ఆరాధన దేవునికి చేయాలి. మాటలోను, ప్రవర్తనలోను, విశ్వాసంలోను, క్రియల్లోను, దేవుని పిల్లల నడవడికలోను అన్ని విధాలుగా మనం లోబడి బ్రతికి అన్ని విధాలుగా దేవునికి ఆరాధన చేయాలి. అంతేకాని దేవుని పిల్లల ఉజ్జీవంగా చప్పట్లు కొట్టి దేవుని పిల్లల బయట ఇష్టానుసారంగా జీవిస్తే దేవునికి ఆరాధన చెందదు, మహిమ చెందదు. కాబట్టి అందుకనే దేవుని పిల్లరా, ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరురా, దేవుడు ఏమై ఉన్నాడు అమ్మా? ఆత్మ అయి ఉన్నాడు. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారుగా ఉండాలి. మనం వినేటువంటి వాక్యం కూడా ఏమై ఉండాలి? జాగ్రత్తగా వినాలని చెబుతూ ఉంది. అందుకనే ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరురా, వారమంతా దేవుని పిల్లలు అనుకోవచ్చు, దేవుని మందిరం మీద ఆదివారమే కదా, ఈ వారమంతా ఎక్కడెక్కడ తిరగచ్చు, ఏవేవో చేయొచ్చు అనుకుంటున్నావేమో. కానీ సమస్తం ఎరుగున్న దేవుడు మా సమస్తం ఎరుగై ఉన్నది దేవుడే, ఆయనకి మరుగై ఉన్నది ఏది కూడా ఉన్నదా? ఏది కూడా లేదు. కాబట్టి దేవుని పిల్లరా, ఆయన ఎలా ఆరాధించాలంటే అన్ని విషయంలో ఆయన ఆరాధన విషయాలు మాటలు ఉండ మంచిగా ఉండాలి, ప్రేమ చూపించాలి, విశ్వాసంలో ఉండాలి, ప్రవర్తనలో ఉండాలి, క్రియల్లో ఉండాలి, అన్ని విధాలుగా సక్రమంగా నడుచుకుంటేనే ఆయనకి నిజమైనటువంటి ఆరాధన, ఆయన మహిమ పొందుతా. లేదంటే ఎన్నాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు బడిపోయిన వాడు కూడా చదువు రాకపోతే వాడు ఎలా అయితే వృద్ధుడవుతాడో మనం కూడా అన్ని విధాలుగా ఉండి హాజరు వేసుకోకపోతే ఉపయోగం అనేది ఏమి కూడా లేదు. కాబట్టి మాట వింటున్నాం కాబట్టి మాటని జాగ్రత్తగా వినుడని చెబుతున్నది. ఆ మాట ప్రకారం జీవించే విధంగా ఉండి అన్ని విధంగా సరిదిద్దుకొని, అన్ని విధంగా లోబడి, అన్ని విధాలుగా లోపాలు సరిదిద్దుకొని దిద్దుబాటు చేసుకొని ఆయనకి ఇష్టానుసారంగా జీవిద్దామా, లేకపోతే నామకార్థంగా క్రైస్తవులకు దేవుని మందిరానికి వచ్చి ఆదరించుకొని పోదామా? ఎట్లుండాలి మా? ఆ, అన్ని విధాలుగా లోబడి బ్రతికి అన్ని విధాలుగా ఆరాధన చేసి అప్పుడు గనక మనం నిజంగా నీతిగా పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధంగా దేవుడు పరిశుద్ధుడైనాడు కాబట్టి ఆయన కూడా మనం పరిశుద్ధంగా ఉండి మనం పరిశుద్ధంగా జీవిస్తే అప్పుడే నిజమైనటువంటి దేవునికి ఆరాధన. ఆ ఆరాధన ద్వారా దేవుడు ఏమైపోతాడట? మహిమ పొందుతాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చెడ్డంగా నడిస్తే, చెడ్డగా నడిస్తే ఆయనకు ఆరాధన చెందుతాడా? మహిమ పొందుతాడా? ఆయన దేవుని పిల్లడా, నేను సృష్టించేందుకు ఆయన ఏమైపోతాడు? అమ్మా కన్న కొడుకులు తప్పు చేసి తిరుగుతుంటే అనవసరంగా ఈయనకు అన్న అంటారంటరా, అమ్మా నా కడుపు నీళ్ళు పట్టకపోయినా పర్లేదే అంటారు. మరి దేవుడు కూడా అదే విధంగా దుఃఖిస్తారా, దుఃఖించరా? కాబట్టి అన్ని విధాలుగా నడుచుకుందాం, అన్ని విధాలుగా నడుచుకుని ఆయనకు ఆరాధన చెందుదాం. తర్వాత మనం చేసినటువంటి ఆరాధన నడవడికను బట్టి ఆయన మహిమపరిచే ఆయన మహిమపరిచేటువంటి బాధ్యత ఎవరిది? అమ్మా మనదే. కాబట్టి ఆయన ఆత్మ ఉన్నాడు, ఆయన ఆత్మ కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించి నిజమైనటువంటి ఆరాధన మనకు ఆయన చేద్దాము. ఆ చే-, చేసినటువంటి ఆరాధన బట్టి ఆయన ఎప్పుడు కూడా మహిమ పొందుతూ ఉంటాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.